ఈరోజు నేను చూసింది ఒక ఊరు కాదు, ఒక కాలం. మనమంతా వదిలేసిన జీవన విధానం. మన పూర్వీకుల ఆత్మ ఇంకా శ్వాస తీసుకుంటున్న ఒక ప్రదేశం. అదే శ్రీకాకుళం జిల్లాలోని చిన్న గ్రామం KurmaGramam. ఇక్కడ అడుగు పెట్టగానే మొదటగా వినిపించేది వాహనాల శబ్దం కాదు, మొబైల్ రింగింగ్ కాదు, కేవలం గాలి సవ్వడి, పక్షుల కిలకిలలు, మంత్రాల్లా వినిపించే భగవద్గీత శ్లోకాలు.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్.
ఈ ఊర్లో రోజూ తెల్లవారుజామునే మొదలవుతుంది. మూడున్నరకి లేచి చల్లని నీళ్లతో స్నానం చేసి కాలకృత్యాలు తీర్చుకుని సూర్యుడు పూర్తిగా ఉదయించేలోపే వాళ్ల జీవితాన్ని దేవుడికి అర్పిస్తారు. అక్కడ కరెంటు లేదు, ఇన్వర్టర్లు లేవు, కానీ మనస్సులకు వెలుగుంది. పెంకుటిల్లు, మట్టితో చేసిన గోడలు, కాని కాలం చెరిగిపోయినా విలువలు చెరగని ఇళ్ళు. రోడ్లు లేవు, కాంక్రీట్ లేదు, కాని మనస్సుల మధ్య దూరం కూడా లేదు. ఇక్కడ ట్రాక్టర్లు లాంటి యంత్రాలు లేకుండా, కృత్రిమ ఎరువులు లేకుండా, ప్రకృతిని గాయపరచకుండా తల్లిలాగా చూసుకుంటూ వరి, మొక్కజొన్న, కూరగాయలు పండిస్తున్నారు. మరి అవన్నీ లేకుండా వాళ్ళు ఎలా ఆ పనులన్నీ చేస్తున్నారు అని అనుకుంటున్నారా? అది చెప్తా వినండి. వాళ్లకు ఎడ్లు, నమ్మకం, మట్టి మరియు శ్రమ ఇవి ఉంటే చాలు, వాళ్ళు ఆ పనులన్నీ సులువుగా చేసుకోగలరు. ఈ ఊర్లో మాంసం లేదు, హింస లేదు. శ్రీకృష్ణుడు వాళ్లకు దేవుడు మాత్రమే కాదు, జీవన మార్గదర్శి. చిన్నపిల్లల నోట మహాభారత కథలు, భగవద్గీత శ్లోకాలు. ఇది స్కూలు కాదు, ఇది జీవన విద్యాలయం. ఆశ్చర్యం కలిగించే నిజమేమిటంటే ఇక్కడ ఉన్నవాళ్లంతా చదువులేని వాళ్లు కాదు. బీటెక్, ఎంటెక్, బీఎస్సీ, ఎంఎస్సి, మంచి జాబులు, పెద్ద నగరాలు అన్నీ వదిలేసి మనిషిగా బ్రతకాలి అనే ఒక్క కోరికతో ఈ ఊరికి వచ్చారు. డబ్బు కోసం కాదు, డిగ్రీల కోసం కాదు, మనశ్శాంతి కోసం. ఈ ఊరులో ఎవ్వరైనా ఉండవచ్చు, బయట ప్రపంచం వదిలేయగలిగితే, మొబైల్, టీవీ, సోషల్ మీడియా అన్నింటినీ త్యాగం చేయగలిగితే ఈ ఊరు తలుపులు తెరిచి ఉంచుతుంది. ఇల్లిస్తారు, వ్యవసాయానికి భూమి ఇస్తారు, తిండి పెడతారు. కానీ ఒక షరతు, పూర్వకాల జీవనాన్ని ఒప్పుకోవాలి.
ఈ ఊరు చూశాక ఒక ప్రశ్న మనస్సులో మెదులుతుంది కదా, మనం ముందుకు వెళుతున్నామా లేదా మనమే మనల్ని కోల్పోతున్నామా? టెక్నాలజీ పెరిగింది, కానీ మనుషుల మధ్య ప్రేమ తగ్గింది. శ్రీకూర్మం మనకొక సందేశమిస్తోంది. సుఖమంటే సౌకర్యం కాదు, సంతోషమంటే సంపద కాదు, మనిషిగా బ్రతకడమే నిజమైన అభివృద్ధి. ఈ కథ మీ మనస్సును తాకితే ఒక్కసారి ఆలోచించండి, మన జీవితంలో నిజంగా అవసరమయ్యేది ఏమిటో. జై శ్రీకృష్ణ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.